అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఇక ఈరోజు మెరుగైన జీవితం కోసం ఆరోగ్యాన్ని, మొత్తం వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. రోజు ఎందులో పెట్టుబడులు పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు అయితే తప్పవు. బయట జరిగేటటువంటి అవుట్డోర్ పార్టీలు, ఆహ్లాదకరమైనటువంటి విషయాలు ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుతాయి. కుటుంబ సభ్యులతోటి కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ చుట్టుప్రక్కల వారు మీ సహాయం ఆర్జిస్తారు. మరి ఈ రోజు చూసినట్లయితే బంధువులను సహాయం ఆర్జించే బదులు మీరే ప్రత్యామ్నాయంగా చూసుకోవడం ఉత్తమము. మాట తీరుతోటి అందరినీ మెప్పు పొందుతారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. కోర్టు కేసులలో అనుకూల ఫలితాలు కూడా ఉంటాయి. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. పలుకుబడి పెరుగుతుంది. చిన్న చితక సమస్యలు అనేవి తేలికగా పరిష్కారం అవుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. కుటుంబ పరిస్థితి కూడా సానుకూలంగా ఉంటుంది. సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. బాకీలు అంది ఉత్సాహంతో గడుపుతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు పెట్టుబడులపై ధీమా కలుగుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వల్ల మేలు కలుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెంచుకుంటారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారిపై ఒత్తిళ్లు అనేవి తొలగుతాయి. రాజకీయవేత్తలు మంచిగా చిత్ర పరిశ్రమ వారి ఇబ్బందుల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ప్రేమల విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మీకు విజయం అనేది సాధించడం చాలా తేలికమైనటువంటి పరిస్థితి అనేది ఏర్పడడం జరుగుతుంది. పరిస్థితి యొక్క ప్రతి అంశంపై కూడా శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం. ఇంకా ఈరోజు సంభావ్యత మీకు కావాల్సిన వ్యాపారం ప్రారంభించబడను. వాదాస్పదమైనటువంటి విషయంలో మీరు హనుమాన్జీని మీరు పూజించడం ద్వారా మరియు ఈరోజు మీకు మేలు కలుగుతుంది. దాంపత్య జీవితం కూడా సుఖంగా సాగిపోతుంది. ఈరోజు మీరు మనుషులను అర్థం చేసుకోవాలని అనుకోవడం మీరు అనవసరము. విషయాలు మీరు ఈరోజు మీ చుట్టూ జరుగుతున్నటువంటి విషయాల గురించి అర్థం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ అనవసరమైన విషయాల్లో తలదూర్చకండి. లక్కీ సంఖ్య 90, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. ఇక పరిహారంలో చూస్తున్నట్లయితే మరి ఈరోజు ఆంజనేయ స్వామి అలా దర్శనం చేసుకోవడం ద్వారా మరియు హనుమాన్ రక్షా యంత్రం మెడలో ధరించడం ద్వారా మీకు ఈరోజు శుభాలు కలుగుతాయి. అన్ని దోషాలు కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.